అధికారంలో ఉన్న వారికి క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలియదు, ప్రజలు ఏమనుకుంటున్నారో వాస్తవం తెలియదు. ఆ వాస్తవాన్ని గ్రహించలేక మళ్ళీ మనమే అధికారంలోకి వస్తామనే భ్రమలో ఉండిపోయి ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. తమ నిర్ణయాలకు ప్రజలంతా ఆమోదం తెలుపుతున్నారంటూ ప్రచారం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదే ప్రతిపక్ష పార్టీలకు బూస్ట్గా మారుతుంది. ప్రతిపక్ష పార్టీలు మళ్ళీ అధికారంలోకి రావడానికి ఆలంబనంగా మారుతోంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అలాంటి పరిస్థితే కనిపిస్తోంది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి అపరిమిత అధికారం రావడంతో తెలుగుదేశం పార్టీ మళ్ళీ కూడా అధికారంలోకి వస్తాము, ఇప్పుడు ఏమైనా నిర్ణయాలు తీసుకోవచ్చనే ఆలోచనలో ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుంటుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మెజార్టీ ప్రజలు ఓట్లు వేసినప్పుడే అపరిమిత అధికారం వస్తుంది. అయితే ఆ అపరిమిత అధికారాన్ని కాపాడుకోవాలంటే ఆ మెజార్టీ ప్రజలను, ఓట్లు వేసినటువంటి ప్రజలను మళ్ళీ కాపాడుకోవాలి, దగ్గర ఉంచుకోగలగాలి. అలాంటి నిర్ణయాలతో, అలాంటి అభివృద్ధితో, అలాంటి పథకాలతో ముందుకు వెళ్ళినప్పుడు మళ్ళీ అధికార పార్టీకి ఆ ప్రజలు పట్టం గడుపుతారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కనిపించడం లేదు. మెజార్టీ ప్రజల్ని ఇక్కడ సంతృప్తి పరచలేకపోతున్నారు, ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేకపోతున్నారు. ఇవన్నీ పక్కన పెడితే ఎక్కువ మంది ప్రజలను ప్రభావితం చేసే అంశాలపైన తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల తెలుగుదేశం పార్టీకి అది ఇబ్బందిగా మారుతోంది, తెలుగుదేశం పార్టీ పుట్టి మంచుతోంది అనేది రాజకీయ విశ్లేషకుల అంచనా. అవేంటంటే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వల్ల వైద్య విద్యార్థులు ఇబ్బంది పడతారు. ఆ మెడికల్ కాలేజీలకు అనుబంధంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులలో వైద్యం అంగడి సరుకుగా మారినప్పుడు, ప్రజలకు ఖరీదైనప్పుడు, ప్రజలు ఆ వైద్యాన్ని కొనలేకపోయినప్పుడు, ఉచితంగా లభించే ఆ వైద్యం ఖరీదైన వస్తువుగా మారినప్పుడు ఖచ్చితంగా విస్తృతమైనటువంటి ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది, ప్రజల నుంచి తీవ్రమైనటువంటి ఆగ్రహం పెల్లుబుకుతుంది. ఇది తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో ఎదుర్కోవాల్సినటువంటి ఒక కీలక పరిణామం. ఈ కీలక పరిణామంతో పాటు రాష్ట్రంలోని అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, ఎమ్మెల్యేలు ఈ భూ కబ్జా వ్యవహారాలు, భూముల విషయంలో వ్యవహరిస్తున్నటువంటి తీరు, ఈ లంచాల తీరు, రిజిస్ట్రేషన్ కార్యాలయాలు జరుగుతున్నటువంటి తంతు, ఇవన్నీ కూడా ఎక్కువ మంది ప్రజలను ప్రభావితం చేస్తున్నాయి. ఎక్కువ మంది ప్రజలను ప్రభావితం చేయడం కారణంగా ఇది తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా మారుతోంది, వైఎస్ఆర్సీపీకి సానుకూలంగా మారుతోంది. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా తెలుగుదేశం పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ల్యాండ్ టైటిల్ యాక్ట్ ను వ్యతిరేకంగా ప్రచారం చేశారు. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే ప్రజల భూములన్నీ లాక్కుంటారు అంటూ ప్రచారం చేసి ప్రజలను భయపెట్టి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ఆ భూమికి సంబంధించిన అంశమే ఇబ్బందికరంగా మారుతోంది, అధికారాన్ని కోల్పోయేలా చేయబోతోంది. భూముల విషయంలో అధికార పార్టీ నేతలు వ్యవహరిస్తున్నటువంటి తీరు, ప్రజలను ఇబ్బంది పెడుతున్నటువంటి వైనం వైఎస్ఆర్సీపీకి పాజిటివ్ గా మారబోతుంది, తెలుగుదేశం పార్టీకి మైనస్ గా మారబోతుంది, అధికారం కోల్పోవడానికి మొదటి మెట్టుగా మారుతోందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఒకవైపున మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశం, మరోవైపు భూ వివాదాల్లోనూ భూ సమస్యల్లోనూ అధికార పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు తలదూర్చడం ప్రజల్లో వ్యతిరేకత పెరగడానికి ప్రధాన కారణంగా ఈ రెండు అంశాలు కీలకంగా పనిచేస్తున్నాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ రెండు అంశాల విషయంలో తెలుగుదేశం పార్టీ కనుక వెనక్కి తిరిగి చూసుకోకపోతే, నిర్ణయాలు మార్చుకోకపోతే, తమ వైఖరి మార్చుకోకపోతే ఖచ్చితంగా ప్రజల నుంచి విపరీతమైనటువంటి వ్యతిరేకత వ్యక్తమయ్యే అవకాశం ఉంటుంది. తెలుగుదేశం పార్టీని ఖచ్చితంగా వారి అధికారాన్ని కూల్చడానికి రెండు అంశాలు కీలకంగా దోహదం చేయబోతున్నాయన్నది పరిశీలకుల అంచనా. అయితే వైఎస్ఆర్సీపీ అంశాలపైన తెలుగుదేశం పార్టీ తీరును వ్యతిరేకిస్తోంది, వారికి వ్యతిరేకంగా మాట్లాడుతోంది, వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తుంది. కానీ అధికార పార్టీ మాత్రం అధికార మత్తులో వైఎస్ఆర్సీపీ వ్యతిరేకించినటువంటి నిర్ణయాల విషయంలో ఎందుకు వెనక్కి తగ్గాలి, వైసీపీ చెప్పినట్టుగా ఎందుకు వినాలి, తమ నిర్ణయం తామదే అన్నట్టుగా తమ వాదనను బలపరుచుకునే విధంగా ప్రచారం చేసుకునే విధంగా వ్యవహరిస్తోంది. కానీ అంతిమంగా ఇది తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరంగా మారుతుంది. తెలుగుదేశం పార్టీ ఓటమి వైపు వెళ్ళడానికి ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా కీలక అంశాలుగా మారబోతున్నాయన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా.